So hi friends, welcome back to Meraj Textile. తో ఈరోజు కూడా నీకు చాలా న్యూ ఐటమ్ పైన ఆఫర్స్ ఉంది. సో ఇప్పుడు ఆఫర్స్ నడుస్తుంది మేరాజ్ టెక్స్టైల్లో సెవెన్ డేస్ వారికి. నీకు దానిలో టెన్ థౌజండ్ బిల్ చేస్తే మినిమం డెలివరీ ఫ్రీ ఉంది. చాలామంది విజిట్ చేస్తున్నా, సో మీరు కూడా కొత్త కస్టమర్ వ్యూవర్స్ మనది విజిట్ చేయి, ఇంకా మనది సబ్స్క్రైబ్ చేస్తే ఛానల్కి కొత్త అప్డేట్ ఇంకా వచ్చినా ఉంటే నీకు ఇంకా మంచి కమెంట్ చేస్తే ఇంకా బెస్ట్ ఏమైనా గిఫ్ట్ అవే ఉంది నీకు. సో ఐటమ్ చూపిస్తా చూడండి. ఇంకా మనది షాప్ రావాలి అడ్రస్ హైదరాబాద్ వచ్చిన తర్వాత మీరు చార్మినార్ వెళ్తే టైం రైట్ సైడ్ చూస్తే పత్తర్గట్టి కమాన్ ఉంది. ఇంకా చిన్న యూటర్న్ ఉంది. మనది కాంప్లెక్స్లో పార్కింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది మీకు, టూ వీలర్ ఫోర్ వీలర్. సో మీరు విజిట్ చేయి, ఎప్పుడు టైం ఉన్నా ఎప్పుడు విజిట్ చేయి. సండే కూడా అవైలబుల్ ఉంది, పొద్దుగాల నీకు పన్నెండు నుంచి ఈవినింగ్ సెవెన్ దాకా. సో అది లోపల వచ్చి R J market opposite platinum tower మనది షాప్ అడ్రస్. స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నా కూడా కాల్ చేయి. మీరు విజిట్ చేసినా ఏమైనా ఆన్లైన్ బుకింగ్కి కూడా అదే నెంబర్ వాట్సాప్ నెంబర్ అవైలబుల్ ఉంటాయి. సో ఐటమ్ చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ ఐటమ్ మంచి కాటన్ ఐటమ్ ఉంది. Only five and half meter sari ఉంటాయి ఇది నీకు, only five and half meter. ఇది చూడండి, దీనిలో కనీసం చాలా డిజైన్స్ అవైలబుల్ ఉంది. ఫ్యాబ్రిక్ మాత్రం ప్యూర్ కాటన్ ఉంటుంది. ఇది ప్రైస్ ఉంది వచ్చేసి నీకు ఓన్లీ వన్ టెన్ రూపీస్, నూట పది రూపాయలు. ఇది చూడండి, ఎలాగా మినిమం ట్వంటీ పీస్ దాకా బండల్ ఉంటాయి. కన్ఫామ్ బండల్ టు బండల్ తీసుకోవాలి. దీనిలో కనీసం చాలా డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ప్రైస్ ఓన్లీ వన్ టెన్, నూట పది రూపాయలు. చూడండి ఇంకొకటి నెక్స్ట్ చాలా డిజిటల్ ప్రింట్లో మంచి సీక్వెన్స్ వర్క్ బార్డర్ చూడండి. ఈ ఐటమ్ కూడా ఇది చూడండి, ఇది వచ్చేసి పళ్ళు. ఫ్యాబ్రిక్లో కూడా ఫుల్ షైనింగ్ ఉంది. మీరు విజిట్ చేస్తే ఎలాంటి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ చాలా ఉంటాయి షాప్లో. ఇది వీడియో మాత్రం కొన్ని ఐటమ్ చూపిస్తున్నా. ఇది చూడండి బ్లౌజ్ బార్డర్ కూడా చూడండి, మంచి గడ్డి బార్డర్ వచ్చి సీక్వెన్స్ బార్డర్ ఉంది దీనిలో. ఇది చూడండి కలర్ రేంజ్. ఈ ప్యాటర్న్లో ఇంకా డిఫరెంట్ వెరైటీస్ కూడా చాలా అవైలబుల్ ఉంది డిజైన్ సీక్వెన్స్ బార్డర్లో. ఇది చూడండి, అలాగా ఎయిట్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉంది దీనిలో నీకు. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ సిక్స్టీ రూపీస్, మూడు వందల అరవై రూపాయలు. ఇది ఉంది cutting six and half meter, ఆరున్నర కటింగ్ ఉంటే మామూలుగా సిక్స్ మీటర్ లోపల కూడా కాపీ చేసి అమ్ముతున్న ఫ్యాబ్రిక్ ఒరిజినల్ ఉండవు. సో మీరు టైలీ చేసి తీసుకో ఇక్కడ కానీ. మూడు వందల అరవై రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మంచి వర్క్ బ్లౌజ్ ఐటమ్. సో చూడండి, ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్లో కోటింగ్ ఫైల్ ఉంది. చూడండి, చాలా హెవీ ఫ్యాన్సీ వర్క్. శారీలో కూడా చూడండి మీరు ఎంత షైనింగ్ ఉంది అది.
మరి ఇంకా బ్లౌజ్ కూడా చాలా హెవీ ఉంది చూడండి. ఎంబ్రాయిడరీ వర్క్, మంచి సీక్వెన్స్ వర్క్ చూడండి. దీనిలో కూడా కలర్ రేంజ్ నీకు చాలా different dark colour range matching ఉంది దీనిలో. ఇది చూడండి, ఓన్లీ సిక్స్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉంటే దీనిలో. దీని ప్రైస్ వచ్చేసి only three ninety nine rupees, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ డోలా వెరైటీ. ఇది చూడండి, న్యూ డిజైన్ ఉంది. దీనిలో కనీసం ఇప్పుడు ట్రెండింగ్ ఆల్ డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి మనది షాప్లో. ఇది చూడండి పళ్ళు, ఫుల్ శారీ డిజైన్. ఇది చూడండి బ్లౌజ్ డిజైన్ కూడా చూడండి మీరు, ఇప్పుడు న్యూ డిజైన్ ఉంది ఇది. ఇది చూడండి దీనిలో కలర్ రేంజ్ ఎలాంటి టెన్ పైన డిజైన్స్ చాలా అవైలబుల్ ఉంది షాప్లో. మీరు ఏమైనా స్క్రీన్ షాట్ పెట్టండి, ఆల్ వెరైటీ అవైలబుల్ ఉంటాయి షాప్లో. ఏమైనా ఆన్లైన్ ఆర్డర్ కూడా వీడియో కాల్ చేసి తీసుకోవచ్చు. ఈ స్క్రీన్ పైన నంబర్స్కి మీరు కాల్ చేయి. ఇది చూడండి, దీని ప్రైస్ వచ్చేసి only two eighty nine rupees, రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మంచి బనారస్ ఐటమ్, మీనా బార్డర్లో. ఇది చూడండి, ఇలాగా పళ్ళు బార్డర్ కూడా చూడండి, మంచి గ్యాప్ బార్డర్లో ఉంది. ఇది చూడండి బ్లౌజ్, ఫుల్ శారీ మిడిల్లో చూస్తే మీరు ఫుల్ వీవింగ్ ఉంది, ఇది వీవింగ్ జరీ. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్, చాలా చిన్న సెట్ ఉంది దీనిలో కూడా. ఓన్లీ నీకు ఫోర్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్. ఇది చూడండి, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ చాలా అప్డేట్ వచ్చినా ఉంటుంది. ఇంకా మనది ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా అప్డేట్ కొత్త కొత్త వచ్చినా ఉంటాయి. ఇంకా ఇది సెవెన్ డేస్ ఆఫర్ ఉంది నీకు. మీరు ఈ ఆఫర్ తర్వాత మళ్ళీ ఈ రేట్ ఈ ప్రైస్ ఉండాలి, గ్యారంటీ ఉండదు దీనికి. దీని price only four eleven rupees, నాలుగు వందల పదకొండు రూపాయలు. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మంచి వెయిట్లెస్ ఫ్యాబ్రిక్లో ఫర్జరీ ఐటమ్ ఉంది. ఇది చూడండి item, full heavy digital print. ఇంకా శారీ మిడిల్లో సాటిన్ జరీ లైన్స్ ఉంది, ఇంకా షిమ్మర్ కూడా ఉంది, షిమ్మర్ జరీ. ఇది చూడండి ఐటమ్, పళ్ళు, ఇది వచ్చేసి నీకు బ్లౌజ్. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్. చూడండి దీనిలో కూడా కలర్ రేంజ్, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయి ఈ వెరైటీలో. ఎయిట్ పీస్ దాకా బ్యాక్ ప్యాకింగ్ ఐటమ్ ఉంటుంది. ఇది చూడండి, దీని ప్రైస్ వచ్చేసి only three thirty nine rupees, మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు. ఫ్రెండ్స్, నెక్స్ట్ వెరైటీ ఇంకా నెక్స్ట్ చాలా మంచి గ్యాప్ బార్డర్లో డిఫరెంట్ ఐటమ్ చూడండి. Full heavy digital print, border కూడా చూడండి, మంచి ఏంగుల్ డిజైన్ వచ్చి బార్డర్ ఉంది. పళ్ళు చూడండి, బ్లౌజ్ చూడండి, మంచి టెంపుల్ బార్డర్ డిజైన్లో డిఫరెంట్ ప్యాటర్న్ ఉంది. ఇలాంటి గ్యాప్ బార్డర్ స్టైల్లో కూడా చాలా డిజైన్స్ అవైలబుల్ ఉంటుంది. ఇది చూడండి, ఇది డిజైన్ కూడా కలర్ రేంజ్ ఓన్లీ నీకు సిక్స్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉంది దీనిలో. చూడండి, మొత్తం dark range, different colour range ఉంది మొత్తం. దీని ప్రైస్ వచ్చేసి only four sixty nine rupees, నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో మంచి జైకార్డ్ వీవింగ్ ఐటమ్ ఉంది. ఇంకా టూ సైడ్ బార్డర్ చూడండి, చాలా డిఫరెంట్ ప్యాటర్న్ చూడండి, ఫుల్ శారీ డిజైన్. పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్, బార్డర్ కూడా చూడండి మీరు, చాలా డిఫరెంట్ ఉంది. దీనిది కూడా కలర్ రేంజ్ చూడండి, మొత్తం డార్క్ రేంజ్, ఎయిట్ పీస్ దాకా నీకు క్యాట్లాగ్ ఉంటుంది. ఇది చూడండి కలర్ రేంజ్, ఎలాంటి డిఫరెంట్ డిఫరెంట్ క్యాట్లాగ్ ఐటమ్స్ చాలా అవైలబుల్ ఉంది షాప్లో. ఇంకా వీడియోలో లేనిది కూడా ఐటమ్ మీరు స్క్రీన్ షాట్ పెట్టండి, ఆల్ వెరైటీ అవైలబుల్ ఉంటుంది. స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి కాల్ చేయి. దీని ప్రైస్ వచ్చేసి only three eighty nine rupees, మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. చూడండి friends, next variety pure weightless ఫ్యాబ్రిక్లో చూడండి, వీవింగ్ జకాట్ సాటిన్ లైన్స్ ఉంది, ఇంకా షిమ్మర్ జరీ షైనింగ్ ఉంది శారీలో. ఇది చూడండి ఐటమ్ కూడా ఇట్లా పళ్ళుకి ఫ్యాన్సీ టజల్స్ ఉంటుంది విత్ బెల్ట్ ఐటమ్. ఇది చూడండి, మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్లో థ్రెడ్ వర్క్. ఇది చూడండి, ఇది చూడండి దీనిలో కూడా కలర్ రేంజ్ మొత్తం డిఫరెంట్ కలర్ రేంజ్ మ్యాచింగ్ ఉంది దీనిలో.
ఇలాగా సిక్స్ పీస్ దాకా బాక్స్ ప్యాకింగ్ ఐటమ్ మీకు చూడండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీన్ రూపీస్, ఐదు వందల పదిహేను రూపాయలు. చూడండి friends, next variety heavy digital print. Fabric కూడా మీరు చూస్తే చాలా సాఫ్ట్ ఉంది, చేతిలో పట్టుకుంటే జారిపోరు ఫ్యాబ్రిక్ అది. ఇది చూడండి, ప్యూర్ వెయిట్లెస్, ఇంకా మంచి సాటిన్ బార్డర్ టూ సైడ్. చూడండి ఐటమ్. ఇంకా ఏముంది దీనిలో ఎయిట్ కలర్ ఉంటే ఎయిట్ డిజైన్స్ ఉంటాయి నీకు. చూడండి బ్లౌజ్ చూడండి, దీనిలో కూడా కలర్ రేంజ్ అన్ని డిఫరెంట్ కలర్ రేంజ్ ఉంది మొత్తం. ఇది చూడండి, ఎయిట్ డిజైన్స్ ఉంది నీకు, ఎయిట్ కలర్స్ ఉంది, మంచి క్యాట్లాగ్ ఐటమ్ ఉంది. చూడండి ఆల్ కలర్స్. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ టెన్ రూపీస్, ఐదు వందల పది రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మంచి జరీకోట బనారస్, చాలా ఫ్యాన్సీ ఐటమ్. చూడండి ఐటమ్ కూడా సమ్మర్ స్పెషల్ ఐటమ్ ఉంది ఇది కూడా. చూడండి చాలా ఫ్యాన్సీ సిల్వర్ వీవింగ్ బార్డర్. ఈ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ఉంటుంది ఫుల్ ఎలాగా శారీ డిజైన్. ఇది చూడండి దీనిలో కూడా కలర్ నెక్స్ట్ మీకు only five to six piece దాకా మ్యాచింగ్ సెట్ ఉంది దీనిలో. ఇంకా డిఫరెంట్ బార్డర్ డిజైన్లో కూడా డిజైన్స్ ఉంది దీనిలో. దీని ప్రైస్ వచ్చేసి only triple four, four forty four rupees. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి మంచి డోలా ఫ్యాబ్రిక్లో వీవింగ్ బార్డర్ ఐటమ్. డిజైన్ కూడా చూడండి, మంచి బాన్నీ డిజైన్. చూడండి ఈ పళ్ళు వచ్చేసి బ్లౌజ్ చూడండి. ఫ్యాబ్రిక్లో కూడా చూడండి మీరు ఫుల్ షైనింగ్ ఉంది, చాలా సాఫ్ట్ లైట్ వెయిట్ ఐటమ్ ఉంది. ఇది చూడండి బార్డర్ మంచి వీవింగ్ బార్డర్, టూ సైడ్ కూడా బార్డర్ ఉంది మంచి వీవింగ్. ఇది చూడండి కలర్ రేంజ్.
ఇలాంటి ఇదే ప్రైస్లో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంది. ఇంకా మనది ఛానల్లో అప్డేట్ వచ్చినా ఉంటాయి మీకు. స్కిప్ చేయకుంటే లాస్ట్ వరకు చూడండి మీరు. అన్ని లాభం బెనిఫిట్ ఐటమ్స్ ఉంది ప్రతి వీడియోలో. దీని ప్రైస్ వచ్చేసి only three forty five rupees, మూడు వందల నలభై ఐదు రూపాయలు. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మంచి బనారస్ ఐటమ్ వీవింగ్ బార్డర్లో ఫుల్ శారీ మిడిల్లో కూడా మీనా వర్క్ ఉంది. ఫుల్ వీవింగ్ ఐటమ్, చాలా మంచి హెవీ ఫ్యాన్సీ. ఇది చూడండి, హెవీ రిచ్ పళ్ళు చూడండి, ఫుల్ శారీ డిజైన్. ఇది చూడండి బ్లౌజ్, మంచి వన్ మీటర్ దాకా బ్లౌజ్ ఉంది దీనిలో నీకు. ఇది చూడండి, ఫుల్ లోపల దాకా ఫుల్ వీవింగ్ ఫుల్ ఐటమ్ ఉంది. ఇది చూడండి, దీనిలో కూడా colour range only four piece దాకా మ్యాచింగ్ సెట్ ఉంది దీనిలో కూడా నీకు. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి only five ninety five rupees, ఐదు వందల తొంభై ఐదు రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, మంచి ఆర్గంజా ఫ్యాబ్రిక్లో సిల్వర్ వీవింగ్ ఐటమ్ ఉంది. చూడండి ఫుల్ శారీ డిజైన్. ఇది వచ్చేసి పళ్ళు. ఇది చూడండి, ఫుల్ హెవీ వీవింగ్ బార్డర్. ఇది బ్లౌజ్. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్. చూడండి దీనిలో కూడా కలర్ రేంజ్. ఇంకా ఎలాంటి టైప్ కూడా చాలా వెరైటీ డిఫరెంట్ డిఫరెంట్ అవైలబుల్ ఉంది. ఇది చూడండి ఈ కలర్ రేంజ్. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్ ట్వంటీ రూపీస్, నాలుగు వందల ఇరవై రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, వర్క్ బ్లౌజ్ ప్యాటర్న్లో చాలా డిఫరెంట్ ఇంకొకటి న్యూ కాన్సెప్ట్ ఐటమ్. ఇది చూడండి, ఫుల్ శారీలో వీవింగ్ జైకార్డ్ ఉంది, షిమ్మర్ జరీ లైన్స్ ఉంది, చాలా heavy fancy showroom variety fabric. ఇది చూడండి, ఫ్యాన్సీ టజల్స్ వచ్చి చాలా హెవీ ఐటమ్. ఇది చూడండి, మంచి బెల్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి నీకు ఫ్యాన్సీ హెవీ వర్క్ బ్లౌజ్. చూడండి వర్క్ కూడా ఎంత హెవీ ఉంది. చూడండి ఐటమ్, ఇది కాన్సెప్ట్. ఇది చూడండి, దీనిలో కూడా కలర్ రేంజ్, అన్ని కలర్ చార్ట్ చూడండి మీరు, చాలా డిఫరెంట్ మ్యాచింగ్ ఉంది దీనిలో.
చూడండి, ఇలాగా కంబో బ్యాక్ ఐటమ్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి only five ninety nine rupees, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి చాలా ఫ్యాన్సీ బనారస్ ఐటమ్ చూడండి. ఫుల్ శారీ మిడిల్లో కూడా వీవింగ్ ఉంది చూడండి. హెవీ రిచ్ పళ్ళు, ఫ్యాన్సీ టజల్స్ వచ్చి నీకు. ఇది చూడండి బ్లౌజ్. దీనిలో సిక్స్ కలర్ సిక్స్ డిజైన్స్ ఉంటాయి నీకు. ఇది చూడండి, ఫుల్ హెవీ డిజిటల్ ప్రింట్లో. ఇది చూడండి ఎలాగా సిక్స్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, సిక్స్ కలర్స్ ఉంటాయి. ఇది చూడండి, ఇలాంటి కాన్సెప్ట్లో ఇంకా వేరే డిఫరెంట్ ప్యాటర్న్స్ వెరైటీ కూడా చాలా అవైలబుల్ ఉంది. ఇంకా హై రేంజ్ కూడా అవైలబుల్ ఉంది. దీనిలో మినిమం నీకు ఒక సిక్స్టీన్ సెవెంటీన్ హండ్రెడ్ దాకా కూడా ఐటమ్స్ అవైలబుల్ ఉంది దీనిలో. ఇంకా నెక్స్ట్ వీడియోలో కూడా ఇలాంటి ఐటమ్స్కి అప్డేట్ ఇస్తున్నా. సో దీని ప్రైస్ వచ్చేసి only seven ninety nine rupees, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి చాలా fancy pure viscose georgette item. ఇంకా బార్డర్ చూడండి, full jacquard checks weaving item ఉంది. ఫుల్ జరీ హెవీ ఫ్యాన్సీ. ఇది చూడండి ఫుల్ ఐటమ్, ఫుల్ శారీ మిడిల్లో విస్కోస్ జరీ ఉంది అది. ఇంకా బ్లౌజ్ వచ్చేసి అదే జార్జెట్ ఫ్యాబ్రిక్లో చూడండి. బార్డర్ కూడా చూడండి మీరు, మంచి వీవింగ్ బార్డర్ ఉంది. ఇది చూడండి బ్లౌజ్ చూడండి, దీనిలో కూడా కలర్ రేంజ్ నీకు ఓన్లీ ఇలాగా సిక్స్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉంది. ఇది చూడండి, దీని ప్రైస్ వచ్చేసి only triple seven, seven seventy seven rupees. Item చూసినా మీరు. ఇంకా మనది వీడియో నచ్చితే ఇంకా like and share and subscribe. Thanks for watching.